చరణ్ అశ్వితకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అశ్విత ఏమో ఫోన్ లిఫ్ట్ చేయకుండా చరణ్ ఫోన్ చేస్తూ ఉంటే ఆ ఫోన్ని చూస్తూ చేయి చేయి, నువ్వు ఎన్నిసార్లు చేసినా నేను ఫోన్ లిఫ్ట్ చేయనుగా అని చెప్పి అక్షిత నవ్వుకుంటూ ఉంటుంది. ఇక పక్కనే అక్కడ వైష్ణవి కూడా ఉంటుంది. కానీ మరి వైష్ణవికి తెలుసో లేదో చరణ్ ఫోన్ చేస్తున్నట్టు అలా చూపిస్తూ ఉంటారు. మరోపక్క ఇటు చరణ్ ఏంటి ఈ అశ్విత ఫోన్ లిఫ్ట్ చేయదు అని చెప్పి రాత్రికి వెళ్దాము అని చెప్పి ఇక మంకీ క్యాప్ వేసుకొని చరణ్ ఇక ఇటు అశ్విత వాళ్ళ ఇంటికి వస్తాడనమాట. ఇటు పల్లవి తన రూమ్లో పడుకుంటుంది కదా, సడన్గా ఎవరో నీడ పల్లవిని పాస్ అయినట్టుగా పల్లవికి మెలకు వస్తుందన్నమాట. ఎవరో దొంగ వచ్చినట్టున్నాడు అని చెప్పి గబగబా ఇక ఇటు పక్కేమో చరణ్ మెట్లకి పైకి వెళ్తూ ఉంటాడనమాట. ఇక ఇదే రైట్ టైం అని చెప్పి రూమ్లోకి వెళ్తాడు చరణ్. ఇక తన వెనకాలే వస్తుంది పల్లవి. ఇదంతా చరణ్ చూసుకోడనమాట. వీడి తల పగలు కొట్టాలి, దొంగగాడు ఎంత బాగా వచ్చాడు లోపలికి అని చెప్పి టేబుల్ మీదే ఒక ఫ్లవర్ వాస్ ఉంటే ఆ ఫ్లవర్ వాస్ తీసుకొని ఇక చరణ్ తల మీద ఒక్కసారి గట్టిగా ఇస్తుంది షార్ట్ పల్లవి. చరణ్ బెడ్ మీద అలా పడిపోయి అబ్బా అని చెప్పి నొప్పితో అల్లాడుతూ ఉంటే ఇటు పల్లవి ఇక చరణ్ చైని వెనక్కి తిప్పి మరీ అబ్బా కాదురా వాడబ్బ కూడా నీకు గుర్తొస్తాడుగా నేను నీకు ఇచ్చే ట్రీట్మెంట్తోని అని చెప్పి చరణ్ని లేపి రెండు చేతులు వెనక్కి తిప్పి దొంగ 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 అందరూ రండి అని చెప్పి పల్లవి అరుస్తూ ఉంటే ఇక అటు అందరూ ఎవరి గదుల్లో వాళ్ళు నిద్రపోతారు కదా, ఇటు అశ్విత అటు వైష్ణవి ఇటు కామాక్షి శ్రీనివాసరావు అందరూ కూడా ఏమండి దొంగ వచ్చాడంటండి అని చెప్పి గబగబా ఇక ఎక్కడైతే సౌండ్ వస్తుందో అక్కడికి రాబోతూ ఉంటారు. ఇక చరణ్ తన మంకీ క్యాప్ తీసేసి అబ్బా నేనే చరణ్ని అని చెప్పి అనగానే నువ్వా అని చెప్పి షాక్ అయిపోతుంది పల్లవి. మరోపక్క గుండమ్మ పల్లవి పల్లవి అనుకుంటూ వస్తూ ఉంటే అదిగో అందరూ వచ్చేస్తున్నారు అని చెప్పి ఇటు చరణ్ అంటూ ఉంటాడు పల్లవితోని. ఇప్పుడు అందరూ వచ్చి నన్ను ఈ గెటప్లో దొంగగా చూస్తే ఇంకేమైనా ఉంటుందా, నా పరువు పోతుంది, ప్లీజ్ వాళ్ళెవరూ నన్ను చూడకుండా నన్ను కాపాడు ప్లీజ్ అని చెప్పి ఇక బతిమాలుతూ ఉంటాడనమాట పల్లవిని. మరి కమింగ్ ఎపిసోడ్లో మరి పల్లవి ఎలా ఏ విధంగా కాపాడబోతుంది అనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.